నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఆగస్టు నెలకు సంబంధించి మద్యం తాగుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మందుబాబులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి తాజా గణాంకాలు అయితే విడుదలవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే కడప జిల్లాలో ఆగస్టు నెలలో మద్యం అమ్మకాల ద్వారా తొంభై ఐదు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం లభించిందని చెప్పేసి కడప జిల్లాలోని మద్యం షాపులు, బార్లకు గత నెలలో ఒక లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల ముప్పై మద్యం కేసులు, అలాగే అరవై రెండు వేల నూట ముప్పై నాలుగు కేసుల బీరు సరఫరా చేశారు. ప్రొద్దుటూరు డిపో నుంచి అరవై ఎనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షల విలువైన తొంభై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఐదు కేసుల ఐఎంఎల్ నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కేసుల బీర్లను విక్రయించారు. కడప డిపో నుంచి ఇరవై ఏడు కోట్ల పదమూడు లక్షల విలువైన మద్యం కేసులను సరఫరా చేసి మద్యాన్ని విక్రయించారని చెప్పేసి మొత్తంగా కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న మందుబాబులు ఎవరైతే ఉన్నారో ఆగస్టు నెలలోనే తొంభై ఐదు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలైతే మద్యం కొనుగోలు చేశారని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.